దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన వారలారా, విశ్వవాణి పరిచర్య కొరకై మీరు ప్రార్థిస్తూ సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. మీ అందరి ప్రార్థనల వలన పరిచర్య విరివిగా ఘనముగా ఎన్ని పరిస్థితులు ప్రతికూలంగా ఎదురైనా దేవుడు జరిగిస్తూ ఉన్నాడు కనుక అందును బట్టి దేవునికి నేను స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినం కూడా ఆశతో దేవుని వాక్యం వినుట కొరకై మీరు వచ్చి టీవీ ముందర కూర్చొని దేవుని వాక్యాన్ని ఆలకిస్తున్నందుకై ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క ప్రత్యేకమైన దినాన మరి దేవుని యొక్క లేఖన భాగములో నుండి ఒక లేఖన భాగాన్ని చదువుకొని ఆ వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఇర్మియా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము ఇరవైవ వచనం మనము చదువుకుందాం. నీవు నాకు గండ్రగొడ్డలి వంటి వాడవు, యుద్ధాయుధముల వంటి వాడవు. నీ వలన నేను జనములను విరగగొట్టుచున్నాను, నీ వలన రాజ్యములను విరగగొట్టుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, ప్రేమామయుడా, నీకే స్తోత్రాలయ్యా. మా ప్రార్థన వింటూ జవాబునిస్తూ మేలు చేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇశ్రాయేలీయులను నువ్వు జ్ఞాపకము చేసుకొని దేవా, నీవు మాట్లాడుచున్న ఈ మాటలు మేము ధ్యానము చేస్తున్నప్పుడు ఆశీర్వాదకరముగా మీరు ఉంచండి తండ్రి. అది యాకోబుతో మాట్లాడిన మాట ఈ దినం మాకు ఆశీర్వాదకరముగాను మాతో మాట్లాడి మమ్ములను బలపరచండి. మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క అపారమైన ప్రేమ యాకోబు పక్షంగా ఉండుటను బట్టి యాకోబు అంతకంతకు వర్ధిల్లుతూ ఆశీర్వదించబడుతూ సమాజంలో ఆయన పేరు నిలబడగలిగినట్లుగా దేవుడు తనను ఆశీర్వదించాడు. అవును ప్రియమైన వర్లరా, దేవుని మాటకు ఎవరైతే విధేయులై లోబడి వాక్యానుసారముగా జీవించటానికి ఇష్టపడతారో దేవుడు తప్పనిసరిగా వాళ్ళను ఆశీర్వదించి గొప్పవారుగా చేస్తాడు. మనము మోసపూరితమైన కార్యాలు చేసినప్పుడు అది తప్పు అని మనకు తెలియజేసి మనల్ని క్షమించి ఆయన సరిచేసి దాన్ని మనము ఒప్పుకున్నందును బట్టి ఆయన అత్యధికముగా మనల్ని హెచ్చించటానికి ఇష్టపడిన దేవునిగా మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయంలో దేవునికి మనము లోబడినప్పుడు మనము ఎలాంటి వారమైనా కానీ మనల్ని సరిచేసి ఆశీర్వదించే వారిలో బైబిల్ గ్రంథం నుండి మనం గమనించినప్పుడు అబ్రాహామును చూడండి, యోసేపును చూడండి, యాకోబును మీరు చూడండి, దానియేలును మీరు చూడండి. ఇలాగ చదువుకుంటూ వెళ్తే బైబిల్ గ్రంథములో అనేక మంది భక్తులు ఈ రీతిగా ప్రభు దగ్గర ఆశీర్వదించబడిన వారు కనబడుతూ ఉన్నారు. క్రొత్త నిబంధన గ్రంథానికి వచ్చినప్పుడు అపోస్తుడైన పౌలు కూడా ఆయన హానికరుడు, దూషకుడుగా ఉండినా కూడా ప్రభు యొక్క స్వరము విని పశ్చాత్తాప పడినప్పుడు తనను అత్యధికముగా ఆశీర్వదించినటువంటి దేవునిగా పౌలు జీవితంలో ఈ విషయాన్ని మనము చూడగలుగుతూ ఉన్నాం. ప్రియమైన వారులారా, ఇందులో కూడా మనం గమనించినప్పుడు యాకోబుతో దేవుడు మాట్లాడుతూ, నీవు గండ్రగొడ్డలి వంటి వాడవు, యుద్ధాయుధములు గలవాడవు అని యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. గండ్రగొడ్డలి వంటి వాడవు అనగా, గండ్రగొడ్డలి అది తెగ నరకటానికి ఉపయోగపడేటటువంటిది. దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యంగా ఉంది. దేవుని యొక్క వాక్యము ఎలాంటి కఠినాత్ములైన, పాపాత్ములైన, దౌర్భాగ్యులైన, పాపములో జీవిస్తున్న వారిని అది సరిచేసేటటువంటి వాక్యము అని తెలియజేయుటకు యాకోబును నీవు గండ్రగొడ్డలి వంటి వాడవు. అవును, ఎందుకు గండ్రగొడ్డలి వంటి వాడవు అని మాట్లాడితే, అపవాదిని జయించేటటువంటి వాడవు, శత్రుమోకలను జయించేటటువంటి వాడవు, అంధకార క్రియల మీద అధికారము కలిగినటువంటి వాడవు, శత్రుమూకల యొక్క సమూహాన్ని నిర్మూలము చేయగలిగిన ఒక పవర్ఫుల్ వెపన్ లాంటి వాడవు అని ఇక్కడ యాకోబును ఉద్దేశించి ప్రభువారు జ్ఞాపకము చేస్తూ ఉన్నారు. మనము చాలా జాగ్రత్తగా ఈ మాటలను మనం ధ్యానం చేస్తే మన ఆధ్యాత్మిక జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని వాక్యము రెండంచెల కలిగినటువంటి ఖడ్గం వంటిది. అవును ప్రియమైన వారలారా, అది అటు పాపులైన వారితో మాట్లాడుతుంది, ఇటు పరిశుద్ధతలో ఉన్నాను అని స్వనీతిగా జీవించే వారితో కూడా మాట్లాడుతుంది. అది అన్ని విధాలైనటువంటి మనుషులతో దేవుని యొక్క వాక్యము అది రెండంచుల ఖడ్గము వంటిదిగా అది మాట్లాడి మూలుగుల సహితము అది రెండుగా భాగాలు చేసేదిగా ఇందులో మనం చూడగలుగుతూ ఉన్నాం. మనము ఆయన చేతిలో ఒక మంచి ఆయుధములాగా ఉంటే ఆయన గొప్ప సాక్షార్థమై మనలను తన యొక్క పనిముట్టుగా, సాధనంగా ఆయన మనల్ని వాడుకుంటాడు. గండ్రగొడ్డలి వంటి వాడవు నువ్వు యాకోబు అని మాట్లాడుతూ ఉన్నాడు. మొదట మనం గమనించినప్పుడు గండ్రగొడ్డలి ఉండవలసిన లక్షణాల్ని మనం గమనించినప్పుడు అది బరువుగా ఉంటది. అది బరువు లేకుండా తేలికగా ఉంటే తెగ నరకటానికి అది ఉపయోగపడదు.
అంటే శత్రుమూకల్ని లేకుంటే సమాజాన్ని, దేశాన్ని నాశనము చేసేటటువంటి అల్లరి మోకలను అది జయించటానికి ఉపయోగపడదు. ఎందుకో తెలుసా? సంతోషంగా, సమాధానంగా, ఆనందంగా బ్రతుకుచున్నటువంటి కుటుంబాల్లో అపవాది సాతానుడు నాశనము చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే ఈ గండ్రగొడ్డలి ఎలా ఉండాలంట? బరువుగా ఉండాలి అనే మాటను ఇందులో మనం చూడగలగాలి. బరువుగా ఉండాలి, పదునుగా ఉండాలి, అప్పుడే తెగడానికి ఉపయోగపడుతుంది. అందుకే కొన్ని పర్యాయాలు మనం మాట్లాడినప్పుడు కొంతమంది మన మాటకు విలువ లేకుండా పడేస్తూ ఉంటారు. కొంతమంది మన మాటను కొట్టేస్తూ ఉంటారు. మనం ఏ పని చేసినా గుర్తింపు లేకుండా చేస్తారు. అందుకే చాలామంది మాట్లాడినప్పుడు ఏమంటారో తెలుసా? నీ మాటకు వెయిట్ లేదు అంటే దాని అర్థం ఏంటంటే నీ మాటలో బరువు లేదు, నీ మాటకు అంత యోగ్యత లేదు, నీ మాటలో అంత స్టఫ్ లేదు అని ఆలోచన ఇందులో మనం చూడగలుగుతూ ఉన్నాం. ప్రియమైన వారలారా, మనము మన భౌతికమైన లోకానుసారమైన మానవ ఆలోచనలతో మాట్లాడినప్పుడు దానికి వెయిట్ ఉండదు, దానికి బరువు ఉండదు. కానీ దేవుని వాక్యము అది రెండంచెల ఖడ్గము కనుక ఎలాంటిదైనా కానీ అది ఛేదించగలదు, సరిచేయగలదు. మనల్ని నీతి మార్గములో, పరిశుద్ధ మార్గములో, యథార్థమైన మార్గములో అది నడిపించడానికి అది ఉపయోగపడుతూ ఉంది. కనుక మనము ఎవరితో మాట్లాడినా మన మాటకు విలువ ఉండాలి, బరువు ఉండాలి, యోగ్యత ఉండాలి, పరిశుద్ధత ఉండాలి, నీతి ఉండాలి. అంటే మనం ఏం చేయాలంటే వాక్యానుసారముగానే మాట్లాడాలి. మనము సమాజం ఎదుట బ్రతుకుతున్నప్పుడు మన సంభాషణకు, మాట్లాడే మాటకు విలువ ఉండాలి. అలాంటి మాటలు మాట్లాడాలి. కానీ ఇంకొకరిని గాయపరచకూడదు, కించపరచకూడదు. నీ మాటకు విలువ ఉండాలి అంటే విలువైనటువంటి మాటలే మనము మాట్లాడగలగాలి. దేవుని మాటలో శక్తి ఉంది, దేవుని మాటకు విలువ ఉంది. కనుక ఆ యొక్క గండ్రగొడ్డలి మొదట అది ఛేదించాలి అనుకుంటే దానికి బరువు ఉండాలి, అంటే వెయిట్ ఉండాలి. మన యొక్క మాటలో వెయిట్ ఉండాలి. దేవుడు అలాంటి వారుగా మనల్ని వాడుకోవటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. తర్వాత ఆయన గండ్రగొడ్డలి వంటి వాడవు యాకోబు అని మాట్లాడుతున్నాడంటే అందులో ఇంకొక అర్థం ఏంటి అంటే పదును కలిగినటువంటిది. గొడ్డలి పదునుగా ఉంటేనే అది నరకటానికి అది ఉపయోగపడుతుంది. అవును ప్రియమైన వారలారా, ఇందులో మనం గమనించినప్పుడు పదును లేకుండా అది ఉంటే ఏ వస్తువైనా కానీ మనము దాన్ని ఛేదించడానికి అది ఉపయోగపడదు. పదును కలిగిందిగా ఉండాలి. సేవకుడు కూడా వాక్యములో పదును కలిగిన ఉండాలి. ఏ మాటలు మాట్లాడినా వాక్యములో పదును ఉండాలి.
అయితేనే ఆ వాక్యము ప్రజలకు అర్థమవుతుంది, వారిని గ్రహించగలుగుతారు, అందులో సత్యం ఉంటుంది. మనము వాక్యం ఒకటి తీయడము, బోధించడం ఇంకొకటి అయినప్పుడు ఆ మాటలో పదును ఉండదు. కనుకనే అది అల్లరి పాలవుతుంది, అది ఆశీర్వాదకరంగా అది మార్చబడదు. ప్రియమైన వారలారా, పదును కలిగినదిగా ఉండాలి, పదునైన మాటలు మాట్లాడగలగాలి. అయితే సమాజానికి మేలు చేస్తుంది, చీకటి క్రియలను అది లయపరుస్తూ ఉంది. నేను మాట్లాడేవంతా కూడా ఆధ్యాత్మికమైన విషయాలు, శరీర సంబంధమైన లోక సంబంధమైన మాటలు నేను మాట్లాడట్లేదు. ఆధ్యాత్మికమైన విషయాలు గూర్చే నేను జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. ప్రియమైన వారులారా, మనము పాపములో శాపములో ఉండి వాటి నుండి బయటికి రాలేని స్థితిలో ఆ యొక్క వ్యసనాలకు గురి అయిపోయి శరీరాన్ని, సమాజాన్ని, కుటుంబాన్ని పాడు చేసేటటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుని వాక్యము, పదునైన వాక్యము అది మన హృదయములోకి వచ్చినప్పుడు ఆ యొక్క పాపము నుండి పరిశుద్ధతలోకి అది విభాగిస్తూ ఉంది, మనల్ని సరిచేయటానికి అది ఇష్టపడుతూ ఉంది. కనుక మనము మాట్లాడేటటువంటి మాటలు పదునైన మాటలుగా మాట్లాడుట కొరకై దేవుడు అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇందులో మనం చూస్తే అది తుప్పు పట్టినదిగా ఉండకూడదు. గండ్రగొడ్డలి అయితే అది ఒక బలమైన ఆయుధమే, కానీ అది తుప్పు పట్టినప్పుడు తద్వారా మనము చేయగలిగిన పని, మనము ఒక కట్టెలు నరికినా ఏదైనా వస్తువు కొరకు ఉపయోగించినా అది తుప్పు పట్టినప్పుడు అది పని చేయదు. చాలామంది బ్రతుకులు తుప్పు పట్టేస్తున్నాయి. యేసు ప్రభుని నమ్మి రక్షణలో ఎదుగుతూ ఆదివారపు ఆరాధనలో పాల్గొనుచు అనేక రకాలైన దైవ సేవకుల యొక్క వాక్యాలు వింటూ మార్పు చెందకుండా, పరివర్తన లేకుండా, క్రైస్తవ లక్షణాలు కనబడకుండా ఎలా ఉన్నాము అంటే తుప్పు పట్టున పదును లేనటువంటి ఆయుధాల్లాగా జీవితాలు గడిపేటటువంటి వారిని చాలామంది జీవితాల్ని మనం చూస్తూ ఉన్నాం. చాలామంది మీరు గమనిస్తే ఇస్కరియోతు యూదా ఆయన తుప్పు పట్టినటువంటి వ్యక్తిగా అలాగనే తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. కానీ పేతురు ఆయన పట్టినటువంటి తుప్పును ప్రభు దగ్గర ఒప్పుకొని విడుదల పొందాడు గనక ఆదిమ అపోస్తలుల కాలంలో అద్భుతమైన సేవకునిగా ఆయన నిలబడ్డాడు. మన యొక్క పాప జీవితం అది తుప్పు పట్టేస్తుంటే అందులో నుండి మనం ఏంటంటే విడిపించుకొని వస్తే ఒక పదునైన అవసరమైన సమాజానికి, సంఘానికి ఆశీర్వాదకరమైన సేవకులుగా, పరిచారకులుగా దేవుడు మనల్ని వాడుకోవడానికి ఇష్టపడతాడు. అందుకే మీరు గండ్రగొడ్డలి వంటి వారు అని ఆయన యాకోబుతో చెప్పిన మాటే ఈ శ్రేష్టమైన సమయాన ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత నాలుగవది, అది పదును పోయిన తర్వాత అది ఎర్రగా కాలే వరకు మంటలో అగ్గిలో పెట్టి మరి ఒక పనిముట్టును తీసుకొని వచ్చి సుత్తితో దాన్ని కొట్టి పదును చేస్తారు. అవును, తుప్పు పట్టినటువంటి గొడ్డలిని ఆ రీతిగా సరిచేయవలసి ఉంటుంది. మనము తుప్పు పట్టేసి అది మొండి బారిపోయి ఉంటే, తెగకుండా గరుకుగా తయారై ఉంటే మనం ఏం చేయాలి? సరిచేయబడి పదును చేయబడితే అది వాడబడుతుంది. కనుక కొన్ని పరిస్థితులు మనము క్రైస్తవ జీవితంలో తుప్పు పట్టామేమో, పదును లేకుండా ఉన్నామేమో. కనుక పదును లేని సేవకునిగా, పదును లేని విశ్వాసిగా, తుప్పు పట్టినటువంటి భక్తి కలిగి మనం ఉంటే దేవాది దేవుడు కొన్ని శ్రమలను, కొన్ని శోధనలను తీసుకొచ్చి మనలను సరిచేసి యోగ్యమైన అర్హమైన పాత్రలుగా, ఒక పనిముట్టుగా ఆయన మనల్ని సిద్ధపరుస్తాడు. కనుక నేను ఫలానా పనిలో నువ్వు ఉన్నావు, తుప్పు పట్టి ఉన్నావు అని నేను చెప్పనవసరం లేదు. నువ్వు ఏ విషయంలో నువ్వు తుప్పు పట్టిన క్రైస్తవ జీవితము కలిగి ఉన్నావో ఒక్కసారి ఆలోచన చేసి దాన్ని తుడిచివేసి సరిచేసుకొని అగ్నిలో కాల్చబడి ఎర్రగా కొట్టబడి చదును చేయబడి పదునుగా తయారైతే నీవు అపవాదిని జయించి ఆశీర్వాదకరమైన వ్యక్తిగా నువ్వు ఉంటావు. నేను అనేది అపవాది దురాత్మ శక్తులు మనల్ని నాశనము చేసేవి, మనల్ని జయించలేవు. కనుక దేవుని వాక్యమే గండ్రగొడ్డలి. దేవుని వాక్యం ఒక బలమైన ఆయుధం. వాక్యము మనుషులకు సరి అయిన విధానంలో మెత్తగా చెప్పినా, సులువుగా చెప్పినా, అర్థమైన రీతిలో మనం చెప్పగలిగితే ఇది ఆశీర్వాదాలను తీసుకొని వస్తుంది. తర్వాత చివరి మాటగా మనం ఆలోచించినప్పుడు ఆ యొక్క గొడ్డలికి ఆ పిడి అనేటటువంటిది గట్టిగా అతకబడి ఉండాలి. నేను అనుకుంటాను ఆ పిడి ఎవరు అంటే దేవాది దేవుడే. మనమేమో ఆయన చేతిలో ఒక గండ్రగొడ్డలి ఆయుధము లాంటి వారం. కనుక ఆ పిడికి ఆ యొక్క గొడ్డలి అంటుకట్టబడి ఉంటేనే అది తెగుతుంది. దేవుని యొక్క సన్నిధిలో వాక్యానుసారమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడేటప్పుడు దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క గుణము, దేవుని యొక్క క్షమ, దేవుని యొక్క మంచితనము ఇవన్నీ కూడా మనము కలిగి ఉంటేనే ఆ పిడి అది కల్ ఆ రెండు అంటుకట్టబడి ఉంటేనే అది తెగడానికి పనిముట్టుగా వాడబడుతుంది. అది వదులుగా ఉంటే, లేకుంటే లూజ్గా ఉంటే అది ఏమవుతుంది? అది మనం ఒకవైపు కొడుతుంటే అది ఇంకొక వైపు తిరుగుతూ ఉంటుంది. అంటే దేవునితో సరి అయిన సత్సంబంధము లేకుండా వాడబడాలి అని మనం ఇష్టపడినా దేవుడు మనల్ని వాడుకోడు. కానీ వాక్యానికి దేవుని యొక్క లక్షణానికి సమీపంగా మనము అంటుకట్టబడి ఉండి నిలబడితే ఒక గండ్రగొడ్డలి వంటి సాధనాలుగా దేవుడు మనల్ని వాడుకుంటాడు. నేను చెప్పినటువంటి ఈ లేఖన భాగం అంతటిని మనము ఆలోచన చేసినప్పుడు యాకోబుతో దేవుడు మాట్లాడుతూ, యాకోబు నీవు గండ్రగొడ్డలి వంటి వాడవు అని అన్నాడు. అంటే ఒక మంచి ఆయుధము, నువ్వు అలాగ వాడబడేటానికే నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను అని ప్రభువారు యాకోబుతో మాట్లాడుతూ ఉన్నారు. అదే మాట నేను అంటూ ఉన్నాను. దేవుని యొక్క సంఘములో ఒక మంచి పనిముట్టుగా, ఒక వస్తువుగా వాడబడాలి అనుకుంటే మనం పదునైన వారుగా ఉండాలి. తుప్పు పట్టినటువంటి క్రైస్తవ జీవితంలో నుండి బయటకు రావాలి. నువ్వు తుప్పు పట్టి విన్నదే విని చేసిందే చేసి అదే మాదిరిగా ఉండి నువ్వు ఎంత పని చేసినా ఆశీర్వాదము, అభివృద్ధి లేకుంటే ఉన్నత స్థితి కలగకుండా ఉంది అంటే మనం పదునైన దేవుని బిడ్డలుగా జీవించాలని ప్రభు వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియమైన వారలారా, ఇంతకాలం మనం చేయాల్సింది ఏదో చేసుకుంటూ విశ్వాసులుగానే మిగిలిపోయాం. మేము ఉన్న జీవితాన్ని ఒక బలమైన పనిముట్టుగా, సాధనంగా, యోగ్యమైన అర్హమైన పాత్రగా ప్రభు కొరకై వాడబడాలని దేవుడు కోరుతున్నాడు. కనుక దేవుడు నిన్ను ప్రేరేపణ కలగజేస్తే ఒక బలమైన పనిముట్టుగా ఉండాలి అంటే మారుమూల గ్రామాల్లో మందిరాలు లేక చెట్ల నీడల్లో ఆరాధనలు చేస్తున్న వారి కొరకై నీ వంతుగా సహాయం చేసి ఒక చిన్న మందిరాన్ని మీ పూర్వీకుల ఒక పేరు మీద, తల్లిదండ్రుల పేరు మీద దేవుడు నిన్ను ఆశీర్వదించిన ఆశీర్వాదాల్లో కొంత తీసి అలాంటి మందిరాలు లేకుండా చెట్ల నీడల్లో ఆరాధన చేస్తున్న ఆ యొక్క నూతన విశ్వాసులకు నీ వంతుగా సహాయం అందించండి. వివరాలు ఇంకా మీకు తెలియాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి, ఫోన్ చేయండి, దాని వివరాలు మీకు తెలియజేస్తాం. కనుక మీ కుటుంబ పక్షంగా ఎందుకు ఒక మందిరాన్ని మీరు కట్టకూడదు? ఎందుకు ఒక మందిరానికి మీరు సహాయం చేయకూడదు? లేని పక్షంగా కనీసం ఒక సేవకుణ్ణి పోషించి మీ వంతుగా ఆర్థిక సహాయాన్ని అందించండి. దేవుడు సమృద్ధిగా మిమ్మలను ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. శ్రేష్టమైన సమయాన మీరు మాకు ఇచ్చిన ఈ ధన్యకరమైన సమయాన్ని బట్టి స్తోత్రాలు. యాకోబును పిలిచి నువ్వు గండ్రగొడ్డలి వంటి వాడవు అన్నావు. అవునాయన, ఒక్క మంచి పనిముట్టుగా, ఒక ఆయుధముగా, లేకుంటే అవసరమైన వస్తువుగా నీవు తనను వాడుకోవటానికి ఇష్టపడే ఆ నామాన్ని నువ్వు తనకు ఇచ్చావు. అవునాయన, అదే మాటలు మేము చదువుతున్నప్పుడు సంఘములో ఒక మంచి పనిముట్లుగా మేము ఉండడానికి నాయన మమ్మల్ని వాడుకునండి. మాలో తుప్పు పట్టిన స్వభావం కానీ, నాయన మోడుబారిన స్వభావం కానీ ఉంటే సరిచేసి నీ కొరకై ఉపయోగకరమైన పాత్రగా మమ్మల్ని చేసి మహిమ పొందుమని నీ నామానికే స్తుతి చెల్లిస్తూ యేసు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.